The Lord, happy Sunday. ఈరోజు పామ్ సండే కదా, మీకోసం ఒక పాట. యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని, వేనోళ్ళ కొనియాడినా నాశలు తీరవే, వేనోళ్ళ కొనియాడినా నాశలు తీరవే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని, ఉన్నత ఉపదేశమందునా సత్తువగల సంగమందునా, ఉన్నత ఉపదేశమందునా సత్తువగల సంగమందునా, కంచగల తోట్లలోనా నన్ను స్థిరపరచినందునా, కంచగల తోట్లలోనా నన్ను స్థిరపరచినందునా, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని, వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే, వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే. సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని, వేనోళ్ళ కొనియాడినా
తీసుకున్నాను తీసుకున్నాను.
నా ఆశలు తీరవే, వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే. Praise the Lord, praise the Lord. Thank you, thank you Jesus.